వాళ్ళకు కూడా చూపించు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈ వీడియో వచ్చేసరికి వినాయక చవితి రోజు మేము పీటల మీద కూర్చున్నాము కదా, దానికి కంటిన్యూషన్ అనమాట. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఆ వీడియో చూసినాక ఈ వీడియో చూడండి. ఇంకా త్రీ థర్టీ అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఈవినింగ్ ప్రసాదాల కోసం శనగలు అయితే నానబెట్టుకున్నాను, కాబోలి ఇవి ఇవి మార్నింగే నానబెట్టుకోవడం వల్ల చక్కగా నానిపోయినాయి అనమాట. ఇప్పుడు ప్రసాదాలకు ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా అలాగే ఇటువైపు అయితే శనగలు కడిగేసి ఇంకా ఒక తగినంత వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేశాను. కొద్దిగా పసుపు ఉప్పు వేసేసి అటువైపు అయితే ఉడకనిస్తున్నాను. ఇటువైపు అయితే rava Kesari చేస్తున్నాను కదా, దానికోసం అయితే జీడిపప్పులు కిస్మిస్లు వేసేసి నేతిలో వేయిస్తున్నాను అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే రవ్వ అయితే మంచిగా నేతిలో వేయించేసాను. రవ్వ పక్కకు తీసేసి ఇంకొక ప్యాకెట్ పాలు, వాటరు, పంచదార, ఫుడ్ కలర్ వేసేసి ఇంకా ఇటువైపు అయితే మరిగిస్తున్నాను. అటువైపు అయితే కాబోలి శనగలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంకా అవైతే నీళ్ళు అనేది వంచుకుంటున్నాను అనమాట. ఇలా జల్లెడలోకి వడకట్టుకుంటున్నాను. శనగలు కొంచెం చల్లారిన తర్వాత దాంట్లో కూడా తాలింపు అయితే వేసేసాను. మనకి ఏ పండగలు వచ్చినా సరే కొంచెం హడావుడి ఉంటుంది కదా, అందుకే నేను క్లియర్గా అయితే వీడియోస్ అయితే తీయలేకపోయాను, అంటే స్టెప్ బై స్టెప్ మీకు చూపించలేకపోయాను అనమాట. ఇటైతే rava Kesari అయితే చక్కగా ఉడికిపోయింది. దానిపైన అయితే నేను నెయ్యి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ ప్రసాదాలన్నీ తయారు చేసేసరికి సిక్స్ అయిపోయింది అనమాట. ఇంకా అలాగే మిగతా గిన్నెలు అవన్నీ క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇటువైపు చేస్తూనే అటువైపు పనులు చేసుకున్నాను. ఇంకా అలాగే ఇగోండి, మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కిస్మిస్ జీడిపప్పులు అయితే నేతిలో వేయించినవి అలా కేసరి పైన వేసేసాను. శనగలు కూడా తాలింపు అయిపోయినాయి అనమాట. ఇంక ఈ రెండు రెడీ అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. సెవెన్ థర్టీ కల్లా అయితే రెడీగా ఉన్నాము పీటల మీద కూర్చోవడానికి. కానీ పంతులు గారు అయితే ఎయిట్ థర్టీకి వచ్చారు. ఎందుకంటే వేరే దగ్గర కూడా పూజ చేసి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంతలోగా నేను మండపం దగ్గరికి వెళ్ళి దీపారాధన కుందులు ఉంటాయి కదా, అవైతే క్లీనింగ్ చేసి దాంట్లో ఒత్తులు వేసి ఆయిల్ వేసి రెడీగా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే రాగానే దీపారాధన చేసి పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా నైట్ టైం అయితే వినాయకుడి దగ్గర లైటింగ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా పంతులు గారు కూడా వచ్చారు. ఇంకా పూజలు అయితే కూర్చున్నాము.
ఓం ఆజమాంగేవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం చేయగలుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమివారకాః తేషాం వరోధన బ్రహ్మకర్మ సమారవేంబో జనః ద్రవరే ఏంజం భర్గో దేవశ్రీభిः ధియో నః ప్రచోదయాత్. మా పౌధ్యజేరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరోమ. చేసేయండి మమ అనుకోండి. దేశ ద్వారా శ్రీ పరమేశ్వర కర్పూర నీరాజనం దర్శయామి. అలాగే వెనకాల ఉన్న వాళ్ళు కూడా చూపించండి. హరణమష్టం పురస్కారస్తం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతి అంతదాపోధ్యాదిరసోమృతం బ్రహ్మభూర్భువస్సు వరోమ దైవం విష్ణు యజ్ఞేవాం ప్రతిష్టతి జ్యోత్యోతి యజ్ఞే స్వాహ స్వాహ ప్రతిష్ఠ స్వాహితి. నమస్కారం చేయండి అమ్మ. యాని కాని చ పాపాని ధర్మాని కృపదాని చ ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపసం మహాం పాపి కృపయా దేవా.
ఈవినింగ్ అయితే పూజ వచ్చేసరికి హాఫ్ అన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ మాత్రం ఒక టూ అవర్స్ పైనే పట్టింది. అది కూడా మొదటి రోజు కాబట్టి కథ చదవడం అలాంటివన్నీ ఉన్నాయి. నార్మల్గా అయితే వన్ అవర్ పడుతుంది మార్నింగ్. ఈవినింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ప్రసాదాలు పంచడం అలా అన్నీ కలిపి మొత్తం వన్ అవర్ అయితే పడుతుంది అనమాట. ఇంకా ఆడవాళ్ళు వచ్చేసరికి మోకాల మీద నమస్కారం పెట్టుకోవాలి, మగవారు వచ్చేసరికి సాష్టాంగ నమస్కారం అయితే పెట్టుకోవాలి. ఇంకా నైవేద్యాలు చూపించేసి ఇంకా పంతులు గారికి కూడా తాంబూలం ఇచ్చేసాము. ఇంకా పంతులు గారు కూడా మాకు కూడా ఒడిలోకి ఫ్రూట్స్ అయితే ఇచ్చారు. ఇంకా పంతులు గారి దగ్గర నుండి ఆశీర్వాదం తీసుకుంటున్నాము. పూజ కంప్లీట్ అయ్యేసరికి నైన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా అలాగే మొదటి రోజే మేము పీటల మీద కూర్చొని పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అందరికీ ఈ అదృష్టం దక్కదు. అలాగే ఈ తొమ్మిది రోజులు పూజలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు అయితే పీటల మీద కూర్చొని పూజ అయితే చేయిస్తున్నారు. తీర్థం ఇచ్చిన తర్వాత ఇంకా అలాగే ప్రసాదాలు అయితే పంచిపెడుతున్నారు. ఈ రోజు ప్రసాదాలు వచ్చేసరికి కాబోలి శనగలు, rava Kesari, పులిహార, పరమాన్నము. మాతో పాటు మార్నింగ్ పీటల మీద కూర్చున్నారు కదా వాళ్ళు మేము కలిపి అయితే ఈ ప్రసాదాలు పెట్టాము. ఇంకా టైం వచ్చేసరికి టెన్ అవుతుంది. ఇక్కడ వినాయకుడి దగ్గర లైటింగ్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగు ఇంట్లో వినాయకుడిని పెట్టాం కదా, ఇప్పుడైతే నిమజ్జనం చేయాలి వినాయకుడిని. ఇంకా పిల్లలు నేను మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఇంకా గార్డెన్లోకి అయితే వచ్చాము వినాయకుడిని తీసుకొని. ఎందుకంటే నిమజ్జనం అయితే మేము గార్డెన్లోనే చేస్తున్నాము. బకెట్లో అయితే పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా పువ్వులన్నీ వేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇది సీడ్స్ కదా, ఏం సీడ్స్ ఉంటాయా అని ఒక ఆతృతగా ఉందన్నమాట నాకైతే, ఏముంటాయా అనేసి. ఇంకా అందుకనే బకెట్లోనే నిమజ్జనం చేస్తున్నాము. ముందు రోజే చేయాల్సింది, కాకపోతే మరి మేము పీటల మీద కూర్చున్నాం కదా అందుకనే కుదరలేదనమాట. మామూలుగా పీఠం కదిపేసి ఇంకా రెండో రోజు తీసేసాను మార్నింగే. ఇంకా పత్రి ఇవన్నీ కూడా మాకు గార్డెన్ ఉంది కాబట్టి ఆ పత్రి మొత్తం మొక్కలకు వేసేసాను, ఏది వేస్ట్ పోనివ్వలేదు. ఇంక ఇప్పుడైతే గణేష్ మహారాజ్కి అయితే మేము నిమజ్జనం ఇంట్లోనే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎప్పుడు మాత్రం మేము ప్రతి ఇయర్ కూడా కాలువలో అయితే నిమజ్జనం చేస్తాం, ఈసారి ఫస్ట్ టైం అనమాట ఇలా ఇంటి దగ్గర నిమజ్జనం చేయడము. ఇప్పుడు పిల్లల చేత అయితే నిమజ్జనం చేయిస్తున్నాను. వాళ్ళైతే ఈ బకెట్ చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఇంకా వాళ్ళైతే వినాయకుడిని నీటిలో పెడుతున్నారు. బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై.
తండ్రి ఇప్పుడు వెళ్ళి మళ్ళీ త్వరలోనే మళ్ళీ పండక్కి మళ్ళీ మా ఇంటికి ఇలాగే వచ్చి విఘ్నాలన్నీ తొలగిపోయినట్లు చూడు తండ్రి అని మంచిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసి దేవుడికైతే మూడుసార్లు పైకి కిందకి తిప్పి మూడోసారి నీటిలో పెట్టేశాము. ఇంకా అదైతే పూర్తిగా మునగలేదు, అందుకే ఇలా కొంచెం పెట్టి మళ్ళీ వాటర్ అయితే దీనిపైన వేసాము. నీటిలో పెట్టంగానే ఇంకా వినాయకుడి ఫేస్ అయితే చాలా బాగా మెరిసిపోతుంది చూడండి, మీకు చూపిస్తున్నాను, మంచిగా కనిపిస్తుంది అనమాట. వినాయకుడు బకెట్లో ఫుల్గా మునగలేదు కాబట్టి మళ్ళీ వాటర్ ఫుల్గా వేసాము. ఇప్పుడైతే బకెట్ని వచ్చేసరికి మొక్కల దగ్గర పెట్టేస్తున్నాము, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఆ వాటర్ పడిపోతాయి కదా కింద, మళ్ళీ తొక్కుతామని చెప్పేసి ఇంకా మొక్కల దగ్గర పెట్టేస్తున్నాము. మా ఇంట్లో వినాయకుడిని అయితే రెండో రోజు నిమజ్జనం చేసేసాను. అదేనండి ఫస్ట్ రోజు పీఠం కలిపి ఇంకా రెండో రోజు అయితే నిమజ్జనం చేసేసాము. మరి మీరు ఏ రోజు చేశారు, మూడు రోజులు ఉంచారా, ఐదు రోజులు ఉంచారా అనేది ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. అలాగే మా వీధిలో వినాయకుడు వచ్చేసరికి తొమ్మిది రోజులు అయితే ఉంచుతున్నారు. ఇంక ఇక్కడైతే మొత్తం బకెట్తో నగల పెట్టేసి ఇంకా ఒక్కసారి లాస్ట్లో మళ్ళీ ఒకసారి వినాయకుడిని చూసి మురిసిపోతున్నాము. వినాయకుడు అయితే నీటిలో భలే అందంగా ఉన్నాడండి, మీరు చూసారు కదా ఎంత అందంగా ఉన్నాడో. నేనైతే వన్ అవర్ తర్వాత పైకి వచ్చాను, అప్పుడు ఫోన్ అయితే తీసుకురాలేదు, మొత్తం కరిగిపోయిందనమాట. ఇంకా తర్వాత వర్షం పడి ఇంకా నేను పైకి రాలేదనమాట. నెక్స్ట్ డే ఇది ఇంకా మట్టి అంటే సీడ్స్ ఉన్నాయి కదా, ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూస్తున్నాను. ముందు బకెట్లో వాటర్ అన్నీ మొక్కల్లోకి అయితే వంపేస్తున్నాను. సీడ్స్ అయితే చూస్తున్నాను కానీ ఒక్క సీడ్ కూడా కనిపించలేదు నాకు, ఏదో రాయి లాంటిది కనిపించింది. ఇంక ఇందులో సీడ్స్ అయితే లేవు. మరి సీడ్స్ అని వినాయకుడు అని ఎందుకు చెప్పారు నాకు అర్థం కాలేదు. అందుకనే ఈ బురద మట్టిని మొత్తము ఈ మొక్కల్లో వేసేస్తున్నాను. ఏమైనా అంటే మనకి తోటకూర విత్తనాలు కానీ పాలకూర విత్తనాలు ఏమైనా వేశారేమో అని చెప్పేసి ఇంకా అలా మట్టి అయితే అలా వంపేశాను. మీకు తప్పకుండా మొక్కలు కానీ ఏమైనా వస్తే మాత్రం తప్పకుండా అప్డేట్ ఇస్తాను. ఈ రోజు వీడియో ఎంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.